హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు గ్లాస్ మినపరొట్టెని ఇడ్లీ బ్యాటర్తో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది 2 in 1 breakfast recipe. ఎందుకంటే పైనంతా సాఫ్ట్గా ఉండి ఇడ్లీ అనేది ప్రిపేర్ అవుతుంది, అడుగునంతా క్రిస్పీగా ఉండి అట్టు అనేది రెడీ అవుతుంది. ఒకేసారి మనం ఇడ్లీ అట్టుని వేసేసుకోవచ్చండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేశానో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఇడ్లీ బ్యాటర్ని తీసుకోవాలండి. ఈ ఇడ్లీ బ్యాటర్ని ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వని కలిపి తీసుకున్నాను. అదే మీరు మిక్సీలో చేసుకున్నట్లయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ కలిపి తీసుకోవాలి. అప్పుడు మీకు ఈ గ్లాస్ మినపరొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను చూపించిన విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసులోకి సగానికి వాటర్ తీసుకుని పాన్ మధ్యలోకి పెట్టుకోవాలండి. ఈ గ్లాస్ హైట్ అనేది పాన్ హైట్కి సరిసమానంగా ఉండాలండి. ఆ విధంగా మీరు తీసుకోవాలి. దీని చుట్టూరా ఆయిల్ వేసేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ పాన్లోనే కాదండి, ఐరన్ కడాయిలో చేసుకున్నా కానీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకున్న ఇడ్లీ బ్యాటర్ని ఈ గ్లాస్ చుట్టూరా వేసేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో గ్లాసు పెట్టుకుని చేసుకోవడం వల్ల ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యి ఆ స్టీమ్తో పైన అంతా కూడా ఇడ్లీలాగా కుక్ అవుతుందండి. అడుగునేమో ఆయిల్కి క్రిస్పీగా అట్టు మాదిరిగా రెడీ అవుతుంది. ఈ పిండిని అంతా చుట్టూరా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. ఇది కుక్ అవడానికి టైం పడుతుంది. 15 నిమిషాల నుంచి 20 నిమిషాల సేపు టైం పడుతుందండి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. కుక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఒకసారి టచ్ చేసి చూసినట్లయితే చేతికి ఏం అంటుకోకపోతే కుక్ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుని ఒక 2 నిమిషాల తర్వాత మధ్యలో ఉన్న గ్లాసుని తీసేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. కిందంతా మంచిగా ఎర్రగా కాలి క్రిస్పీగా వచ్చింది. ఈ విధంగా మనం ఒకేసారి 2 బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చండి. కిందంతా క్రిస్పీగా ఉండి అట్టు మాదిరిగా ఉంటుంది, పైన సాఫ్ట్గా ఉండి ఇడ్లీలాగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ గ్లాస్ మినపరొట్టె అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.